అందరికీ నమస్కారం అండి. VIP TV తెలుగు ప్రేక్షకులకు ఇదే స్వాగతం. ఈరోజు మన స్టూడియోకి ఆంధ్ర రాష్ట్రం మీద నుండి అభిమానంతో, అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి ప్రేమతో, ఆయనతో సన్నిహితంగా తిరిగిన ప్రేమతో గాని, ఆయనతో చాలా సందర్భాల్లో సన్నిహితంగా వ్యవహరించిన వ్యక్తి ఈ రోజు మన స్టూడియోకి వచ్చి ఉన్నారు. అంతేకాదండి, కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో గెలిస్తే కాలినడకన వైజాగ్ నుండి తిరుపతి వెళ్తాను అని మొక్కుకొని, దృఢ సంకల్పం చేసుకొని, వెంకటేశ్వర స్వామి వారు వేసుకొని వైజాగ్ నుంచి తిరుపతి వెళ్లి స్వామివారిని దర్శించుకొని చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి శుభాకాంక్షలు చెప్పి చాలా సన్నిహితంగా ఆయనకి శుభాభినందనలు చెప్పిన వ్యక్తి ఈ రోజు మన స్టూడియోకి వచ్చి ఉన్నారు. కాబట్టి ఆయనతో ముచ్చటిద్దాం. అయితే ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పదంలో దూసుకెళ్తున్నటువంటి తరుణంలో తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ఆయన ఏదో చిన్న లోపం చూశారు. అది ఆయన మాటల్లోనే విన్నాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీ పేరు?
పురా నాగరాజు,
ఎక్కడి నుంచి వచ్చారండి?
తెనాలి.
తెనాలి. ఏం సార్, అంటే మీ మనసులో ఏమనుకుంటున్నారు అంటే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం ఉరుకులు పరుగులు పెడుతుంది అంటే అభివృద్ధి పదంలో. ఇటువంటి టైంలో అంటే మీరు చాలా సన్నిహితంగా మెరిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారితో, ప్రభుత్వంలో ఎన్నో పథకాలు చూసిన వ్యక్తి, కానీ మీ మనసులో ఏదో ఒక చిన్న అనుమానం లేదా ఒక చిన్న బాధ కలిగినటువంటి చెప్పారు మాకు. అది మా ప్రేక్షకులతో పంచుకోవాలి మరియు మరి కోరుకుంటాం. ఒకసారి మీ మాటల్లో.
ఓం నమో వెంకటేశాయ. వినపం ఏమంటే, గతంలో ప్రతిపక్షంలో ఉండగా మన ఇప్పుడు ప్రస్తుతం గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండగా అనేక పర్యాయాలు కలిసి ఉన్నాను. అలాగే నేను యొక్క విన్నవించబోయే విన్నపం ఏమిటంటే, తిరుపతి తిరుమల దేవస్థానం అనే కార్యక్రమంలో భాగంగా నా యొక్క విన్నపం ఏమంటే, మనకి ఇప్పుడు ప్రస్తుతం 34 జిల్లాలు ఉన్నాయి. ఈ 34 జిల్లాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపాలు ఉన్నవి. ఈ కళ్యాణ మండపాల్లో గతంలో అనేక సంవత్సరాల క్రితం నుంచి, నాకు తెలిసి గత 40 సంవత్సరాల క్రితం నుంచి కూడా 2019 సంవత్సరం వరకు టీటీడీ కళ్యాణం తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే కార్యక్రమంలో భాగంగా మన ప్రస్తుత జిల్లాల్లో ఏ అయితే కళ్యాణ మండపాలు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన కళ్యాణ మండపాలు ఉన్నాయో ఆ యొక్క జిల్లాల కళ్యాణ మండపాల్లో టోకెన్ల విభాగం కార్యాలయం ఆఫీసు విభాగం ఉండేది. ఆ కార్యాలయాల్లో ప్రస్తుతం రోజుకి 300 టికెట్ల ప్రకారం 2019 లోపు కేటాయించడం, అవి ప్రజలు వినియోగించుకోవటం జరుగుతూ ఉండేది. 2019 2024 మధ్యకాలంలో ఈ యొక్క కార్యకలాపాలని నిలిపివేసి ఉన్నారు. నేను నాతో పాటు మన ఆంధ్ర రాష్ట్రంలోని యొక్క ప్రజలు కూడా అనేక మంది ఎదురుచూపులు చూసినారు. అది ఏమిటంటే, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క కార్యకలాపాలు కొనసాగిస్తారులే, ఈ కొనసాగించటం మొదలు పెడితే ఈ టోకెన్ విభాగాలు ఎంతో సౌకర్యంగా మనం వినియోగించుకోవటం జరిగిద్దని చెప్పి నేను కొన్ని కొన్ని సందర్భాల్లో అనేక మన గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వింటూ వస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు కానీ, ఉప ముఖ్యమంత్రి వర్యులు గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కానీ, మరి మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు ఉన్నారు కదా, వీళ్ళ దృష్టిగా వారి దృష్టిగా తీసుకెళ్దామని చాలా మందిని నేను సంప్రదించాను. వాళ్ళందరూ అధైర్యపడుతూ ముందుకు రాలేకపోయారు. నేను ధైర్యంతో ముందుకు వచ్చి ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే మన మధ్యతరగతి కుటుంబీకులకు కానీ ఎవరికైనా కానీ ఎంతో అనుకూలంగా ఉండేది ఈ కార్యక్రమం అనేది. దీన్ని నిలిచి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి రాజధాని విధానంలో కానీ, ప్రభుత్వ ప్రైవేటు కార్యకలాపాల విభాగాల్లో కానీ కొన్ని వేల కోట్లు హెచ్చించి ప్రభుత్వ పరంగా వేగవంతంతో ముందుకు తీసుకెళ్తున్నారు కార్యకలాపాల్లో. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకొస్తారని ప్రజలు ఎదురు చూశారు. మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం వెళ్ళిపోయి రెండో సంవత్సరం కొనసాగుతుంది. కానీ ఈ కార్యక్రమం గురించి ఎవరు ఆలోచన చేసిన దాఖలాలు లేవు. నేను మన VIP channel వారి ద్వారా మన తెలుగు ప్రజల ముందుకు తీసుకొచ్చాను. దీన్ని అందరూ ఆలోచించాలి. ఈ కార్యక్రమం ఎంతో ఉన్నతమైన కార్యక్రమం. ఎందుకంటే మనం ఎంతో దూరం నుంచి తిరుమల దేవస్థానానికి వెళ్ళటానికి బయలుదేరి వెళ్తాం. అక్కడ తొక్కిసలాటలు జరగటం 2-3 రోజుల దాకా. రాత్రి కూడా నాకు తిరుపతి తిరుమల దేవస్థానానికి దర్శనానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు కలిశారు. 48 గంటలు పట్టింది నా దర్శనం అని చెప్పి ఆ కుర్రోడు ఎంతో బాధపడ్డాడు. మనకి ఈ జిల్లాల స్థాయిలో ఉన్న కళ్యాణ మండపాల్లో ఈ యొక్క ఆఫీసు కార్యాలయం తెరిచి ఉంచి ఈ టోకెన్ల విభాగాన్ని కొనసాగిస్తే ఈ యొక్క ఇబ్బందులు తొలగిపోతాయని నా యొక్క అభిప్రాయాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు గారికి, మళ్ళీ ఉప ముఖ్యమంత్రి వర్యులు గారికి, మరియు మన విద్యాశాఖ మంత్రి వారి గారికి, మన యొక్క లేడీ పవర్ బ్రాండ్ మన హోంశాఖ మంత్రి వర్యులు అనితా గారికి, మన ఎవరైతే వ్యవసాయ శాఖ మంత్రులు ఉన్నారో అచ్చెన్నాయుడు గారికి అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం గురించి మీరు సమాలోచనలు చేయాల్సిన విధంగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో కొంతమందికి నిరుద్యోగ ఉపాధి కూడా కొనసాగుతుంది. ఎందుకంటే ఒక్కొక్క కార్యాలయంలో మినిమం 5-6 మంది తీసుకుంటారు. వాళ్ళు మినిమం జిల్లా మొత్తంగా ఒక 180, 200 మంది అవుతారు. వీళ్ళందరికీ జీవనోపాధి కూడా మళ్ళీ మనం తిరిగి కొనసాగించినట్టు అవుతుంది. ఈ యొక్క కార్యకలాపాలను మీరు అతి త్వరగా పునఃప్రారంభిస్తారని కోరుకుంటున్నాను. నేను ఈ మీడియా ద్వారా గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు గారికి, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు గారికి, గౌరవనీయులైన మన లోకేష్ బాబు గారికి విన్నవించుకోవటం జరిగింది. కనుక నాకు మన VIP channel వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క టోల్ ఫ్రీ నెంబరు రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి నాకు ఈ నెంబర్ ద్వారా నాకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటర్వ్యూ అవకాశం ఇస్తారని కోరుకుంటూ మీ యొక్క పార్టీ అభిమాని, సామాన్య కార్యకర్త కుర్రా నాగరాజు యొక్క విన్నపం.
అదండి మన కుర్రా నాగరాజు గారు చెప్పిన విషయం ఏంటంటే, నాకు తెలిసినంతలో మీకు సింపుల్గా చెప్పడం ఏంటంటే, గతంలో గుంటూరు డివిజన్లో ఈ తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం అలాగే బుకింగ్ ఆఫీసులు ఉండేవి. అంటే 3-4 జిల్లాలకి ఒక హెడ్ క్వార్టర్ లాగా, అలాగే అన్ని జిల్లాల్లో కూడా హెడ్ క్వార్టర్స్ ఉండి సామాన్యులకు కూడా అర్థమయ్యేటట్టు, అంటే కౌంటర్కి వెళ్తే మనకి టోకెన్స్ కానీ, అలాగే దర్శన టికెట్లు కానీ, అలాగే కళ్యాణోత్సవం టికెట్లు కానీ, నేను కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకి కళ్యాణోత్సవం టికెట్లు కానీ అవన్నీ కూడా చాలా సులభంగా లభించేవి. ఎందుకంటే అవి మనకు దగ్గరగా ఉండేవి. ఇవాళ ఒక మాట అనొచ్చు మీరు అందరూ, ఇవాళ ఆన్లైన్ లో అందుబాటులో ఉన్నాయి కదా, మరి ఎందుకు మీరు అంత ఇది చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ సార్ మీరు నిజంగా అంటే నాకు ధైర్యం చెప్తున్నాను మీకు, ఇవాళ ఆన్లైన్ లో బుక్ చేద్దాం అంటే సింగపూర్ లో ఉన్నవాడికి, ఢిల్లీలో ఉన్నవాడికి కనెక్ట్ అవుతుంది తప్పితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నవాడికి ఎవరికి కనెక్ట్ అవుతలేదండి ఆ యాప్ సైట్ కానీ. ఓకేనా? అందుకని ఏంటంటే ఆయన అనుకునేది ఏంటంటే, ఇది ఆంధ్ర రాష్ట్రం సనాతన భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మంతో పొదిగి ఉన్న ఆంధ్ర రాష్ట్రం కాబట్టి, అందులోనూ మన త్రయం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే యంగ్ డైనమిక్ లీడర్ లోకేష్ గారు, అలాగే ఈ ముగ్గురి త్రయంతో కూడా ఆంధ్ర రాష్ట్రం బుల్లెట్ ట్రైన్ లాగా పరిగెత్తుంది. అందుకని ఆయన ఏమంటున్నారంటే, ఈ ఒక్క చిన్న సెక్టార్లో కూడా ఏంటి ఈ కార్యకలాపాలు మళ్లీ పునరుద్ధరించబడితే కొంతలో కొంత పిల్లలకి జాబ్స్ దొరుకుతాయి. ఎందుకంటే ఒక్కొక్క కార్యకలాపంలో ఒక్కొక్క ఆఫీసులో ఒక 5-6 పనిచేస్తారు, వాళ్ళకి వాళ్ళ జీవనాధారం దొరుకుద్ది. అలాగే పెద్దలకి కానీ చిన్న వాళ్ళకి కానీ, ఒకప్పుడు మీకు గుర్తుందో లేదో, కంకణం దొరికితే మనం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళండి. ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కంకణం వేసుకున్నామని. నిజంగా సార్ మీకు ఎంతమంది గుర్తుంది కంకణం వేసుకున్న ఆన్ల ఆ టైము?
దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా గ్రూపులో ఫార్వర్డ్ చేయండి సార్. తిరుమల తిరుపతి దేవస్థానం మనందరికీ కూడా ఎంతో ఉన్నతమైనటువంటి ఆలయం కాబట్టి ఇందులో కూడా మనందరికీ కూడా ఆ వెసులుబాటు కానీ ఆ వారి సేవలు ఏదైతే ఉన్నాయో అందరికీ కూడా అందుబాటులో దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది కురా నాగరాజు గారి విన్నపం. దయచేసి ఈ విన్నపం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, యంగ్ డైనమిక్ లీడర్ నారా లోకేష్ గారి దగ్గరికి కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ VIP TV Telugu channel.